ప్రకాశం బ్యారేజ్ కి మళ్లీ వరద పెరిగింది. కాసేపట్లో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా Breaking News మనకు అందుతోంది. ఇన్ఫ్లో అవుట్ఫ్లో 3,88,546 క్యూసెక్కులుగా ఉంది. రెండు కొత్త కౌంటర్ వెయిట్లు అమర్చారు ఇప్పటికే అధికారులు. మరొక కొత్త కౌంటర్ వెయిట్ అధికారులు అమర్చబోతున్నారు. బ్యారేజ్ దగ్గర ఇరుక్కున్న బోట్లని తీసేందుకు ప్రయత్నం కొనసాగుతూనే ఉంది. బోట్ల యజమానులు ఉషాద్రి, రామ్మోహన్ ని పోలీసులు విచారిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రజెంట్ పరిస్థితిని వివరించడానికి మా కరెస్పాండెంట్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి.
ఎగువన కురుస్తున్న వర్షాలతో ప్రకాశం బ్యారేజ్ వద్ద మళ్లీ వరద ఉధృతి పెరిగింది. ప్రజెంట్ మనం బ్యారేజ్ దగ్గరే ఉన్నాము. దాదాపు నిన్నటి వరకు 1,00,000 క్యూసెక్కీల వరకే మాత్రమే ఉన్న వరద ప్రవాహం ఇవాళ దాదాపు 4 లక్షల వరకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. పైనుంచి వచ్చేటటువంటి ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎక్కువగా ఉంది. దాంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక 3.88 లక్షల క్యూసెక్కీల ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉంది. దాదాపు వాగులు వంకలు అన్నిటి నుంచి వరద ప్రవాహం పొంగి పొర్లుతుంది. దాంతో అన్ని గేట్లను దాదాపు 1-2 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే నిన్నటి వరకు వరద ప్రవాహం తక్కువగానే ఉంది. మొన్న మనం చూసుకుంటే కనుక 4 రోజుల క్రితం 12 లక్షల క్యూసెక్కీలను వరద ప్రవాహం చేరుకుంది ప్రకాశం బ్యారేజ్ వద్ద. అయితే వర్షం తగ్గడం, ఎగువ నుంచి వచ్చేటటువంటి వరద ప్రవాహం తగ్గడంతో ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద తగ్గింది. కానీ ఇప్పుడు మళ్ళీ అన్ని జిల్లాలకు ఏపీ తెలంగాణలో రెడ్ ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం, నిన్నటి నుంచి ఏకదాటిగా వర్షం కురుస్తూ ఉండడంతో మళ్ళీ వరద ప్రవాహం పెరుగుతుంది. దాంతో ప్రకాశం బ్యారేజ్ వరద పెరగడమే కాదు, ఇక్కడ ఏదైతే వర్క్స్ చేస్తున్నారో దానికి కూడా అంతరాయం ఏర్పడిందని చెప్పొచ్చు. మనం ఇటువైపు చూస్తే కనుక ఏదైతే కౌంటర్ వెయిట్స్ ఉంటాయో ఆ రెండింటిని ఏర్పాటు చేసేసారు. కానీ కింద ఏదైతే పడవలు ఇరుక్కుని పోయాయో వాటిని తీయడానికి కాస్త ఇబ్బందిగా మారింది. ఫ్లోటింగ్ పెరిగింది కాబట్టి ఇక్కడ మనం గేట్ చూస్తే కనుక ఒక గేట్ ని పైకి ఎత్తడం జరిగింది. వరద ప్రవాహం ఎక్కువగా ఉంది కాబట్టి ఆ బోట్లన్నా కొంచెం కదులుతాయా అనే దానికి సంబంధించి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక ఇద్దరు అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. బోట్లు వాళ్ళవా కాదా, ఏంటి దీని వెనకాల ఎవరున్నారు అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాంతో పాటు వరద ప్రవాహం పెరిగితే వీటి వల్ల ప్రకాశం బ్యారేజ్ కు మరింత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని ఎట్లాగైనా సరే ఇవాళ బయటకు తీసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ అంజీతో క్రాంతి, TV9 Vijayawada ప్రకాశం బ్యారేజ్ నుంచి.